బ్యాడ్ నెగెటివ్ అయ్యి కూడా వస్తారు. సో అలాంటి భయం ఏమైనా వేసిందా?
అట్లా భయపడేటోడే కాదు వాడు.
అట్లా లేదు.
20 మందిని మెయింటైన్ చేస్తాడు ఇక్కడ, వాడు భయపడతాడా?
హ్మ్. హ్మ్.
భయపడడం లేదు.
అట్లా భయపడే ముచ్చటే లేదు. వాడు ట్రై చేస్తాడు స్టార్టింగ్ నుండే, మధ్యలో ట్రై చేస్తానే ఉన్నాడు.
హ్మ్.
కానీ ఇక వాని లక్ కొద్దిగా ఇంత ముందు కొద్దిగా లక్కుల అటు ఇటు తిరుగుట్లా. మా ఏంటంటే మా మామయ్య చనిపోయిండు పాపం, ఆయన అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోయిండు.
హ్మ్. హ్మ్.
మా మదరును వాళ్ళ ఫాదరు జస్ట్ 15 months 15 days డిఫరెన్సే కరోనాలతోటి.
బా హ్మ్.
ఇక మామయ్య అంటే మాకు ఇంకా చాలా ప్రేమ. ఆయన చనిపోయినప్పుడు మా మదర్ వచ్చి ఇక్కడ చూసి, మా మదర్ కూడా 15 డేస్లో చనిపోయింది.
ఆ!
ఇద్దరు ఒక్కసారి జరిగిపోయే వరకు మాకు ఇంకా షాక్ అయిపోయింది. ఎందుకంటే మా మదరును వీళ్ళ ఫాదరు చాలా క్లోజ్ అన్నట్టు.
హ్మ్.
ఇక పెద్ద స్టోరీ ఉన్నది వాళ్ళది, అది చెప్తే అయిపోదు ఇప్పుడు.
హ్మ్.
ఇక అట్లాంటి మామయ్య పోయిండు కాబట్టి మాకు ఎంత టెన్షన్ ఉన్నదంటే, ఎందుకంటే ఆడపిల్లలు కానీ ఎవరైనా వచ్చినా రా వచ్చేసి ఫోన్ చేసి రా, ఇంటి దగ్గర ఉండకుండా వచ్చేయండి, ఇక్కడ ఇంటికాడ ఉండండి, అందరు రాని, అందరు కూర్చొని మాట్లాడుకోవాలి, అందరు రాలని చిన్న చిన్న పిల్లలను పెద్దలను అందరు ఫోన్ చేసి పిలిచి అందరు రాత్రి ఇక్కడ కూర్చునేది, అందరం మాట్లాడుకునేది, అంతా చేసేది.
హ్మ్.
ఏ ఫ్యామిలీ ప్రాబ్లం ఉన్నా అందరం కలిసి డిసైడ్ చేసుకునేది.
హ్మ్.
అట్లాంటి దాంట్లో పిల్లలు అందరు కలిసి మనతో అందరూ మా పిల్లలు వాళ్ళు వీళ్ళు అందరు కలిసి మాట్లాడుకుని అంతా చేసేది.
హ్మ్.
అట్లాంటి మూమెంట్లో మాకు పెద్ద దిక్కున్న క్యాండిడేట్ పోయారు, పిల్లలందరూ అప్సెట్ అయిపోయింది.
యాహ్!
అప్సెట్ అయిపోయి అట్లా అయిపోయింది.
ఆ! నబీల్ అయితే బాగా కనెక్ట్ అయ్యి ఉన్నారు.
బాగా కనెక్ట్ వీళ్ళు అందరు కనెక్ట్ అంటే ధైర్యం ఉన్నది వాళ్ళిద్దరికి.
నాన్నగారికి బాగా.
ఇంకా పెద్దోడు కొద్ది అంత ధైర్యం కాదు, కానీ రెండో నబీల్ చాలా ధైర్యవంతులు.
అవును.
ఏంటంటే బయట వాళ్ళకి ఏర్పడకుండా ఉంటారు వీళ్ళు.
హ్మ్.
అంటే ఏడుస్తానన్నప్పుడు కూడా వీడు ఇక్కడ మాట్లాడతా కానీ లోపల పోయి ఏడుస్తారు, ఇక్కడ మంది ముంగట ఏడవడం.
హ్మ్.
అట్లాంటి ధైర్యం. మేమే పరిశాన్ అయినాం, ఏందిరా మేము చనిపోయినప్పుడు వచ్చి చూసారు వీడు సాయిలో అనుకున్నా వీడు పర్ఫెక్ట్గానే ఉన్నాడు, ఏం టెన్షన్ పడాల్సిన లేదు. మేము పెద్దని ధైర్యం ఇస్తాను, వాడు ఇంకా లో ప్రాబ్లంలో ఉన్నాడు.
హ్మ్.
ధైర్యం ఇచ్చే ఇక వీళ్ళతోటే మాకు అంత ధైర్యం, ఏదైనా మేము సెట్ చేసుకుంటాం, అదేం ప్రాబ్లం లేదు దేవుని దయ వల్ల.
హ్మ్.
అదేం అట్లాంటి
బట్ చాలా రోజులు నబీల్ వీడియోలు ఆపేశాడు.
అవును.
ఒక్కడే వెళ్ళి కూర్చొనేవాడు.
ఆపేసిండంటే వాడు
ఎవరితో అంతగా మాట్లాడేవాడు కాదని.
సరిగా తినకపోయేది.
ఒక 2 months 2-3 months కొద్దిగా ప్రాబ్లం అయింది వానికి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇక పరిస్థితి ఏంటంటే మామయ్య జరిగిపోయిన తర్వాత వీళ్ళందరూ చిన్నోళ్ళే కదా, పెద్ద ఆయన కొద్దిగా ఆర్కిటెక్చర్ ఇంజనీర్ చేసేది, వీళ్ళిద్దరు యూట్యూబ్ కాపాడుకునేది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఏంటంటే మామయ్య ప్రతి ఒక్కటి ఏంటంటే వీళ్ళ పిల్లలకు ఏం తెలియలేకపోయేది.
హ్మ్. అవును.
ఏ వస్తువు ఉన్నా వీళ్ళు పండుకొని లేచే వరకే మొత్తం వస్తువులు అన్నీ ఆడుండేది.
హ్మ్.
ఏ వస్తువు ఉన్నా కూరగాయలు అవన్నీ మటన్ చికెన్ అన్నీ పాపం ఆయన చాలా జాగ్రత్త తెచ్చిపెట్టేది.
హ్మ్.
వీళ్ళు అసలు లేస్తే వీళ్ళకే తెలియదు మార్కెట్ బోర్డు అట్లుండే.
అవును.
అట్లా కాపాడుకున్నాడు ఆయన. అట్లా కాపాడుకునే వరకు బాగా టెన్షన్ అయిపోయింది అట్లా.
హ్మ్. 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 సో, ఇప్పుడు నబీల్ ఆడుతున్నాడు 'బిగ్ బాస్‌లో'. బట్ పాజిటివ్, నెగెటివ్ 2 ఉంటాయి. అంటే మనల్ని అందరూ పొగడాలని రూల్ లేదు. తిట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
ఉంటారు.
సో, అలా తిట్టుకున్న వాళ్ళలో లాస్ట్ వీక్ ఒక అమ్మాయి బాగా నువ్వు సంచాలకుగా ఫెయిల్ అయ్యావు అని అన్నది. సో ఎలా అనిపించింది ఆ కంటెస్టెంట్ ఆ సిచ్యువేషన్లో? సోనియా
నాకైతే
ఆమె ఏం చేసింది, అది ప్రాబ్లం ఉండకపో, ప్రాబ్లం ఉండకపో ఏమైందంటే ఆమె ఫెయిల్ సంచాలకని టెంప్ట్ చేసింది వాడిని.
చెప్పండి పర్లేదు. ఉమ్. ఉమ్, ఉమ్. అవును.
ఆ టెంప్ట్ కాలే, జస్ట్ మాటలలో అది మాట్లాడిండు.
ఉమ్, ఉమ్.
కానీ ఆమె ఇంకా ఏం చేసిందంటే,
ఆ టాస్క్ లో ఫెయిల్ చేసాడంట, ఫెయిల్ సంచాలక్ అక్కడ ఆ టాస్క్ లో గుడ్ల టాస్కే కదా, ఎందుకంటే మీరు 24 hours చూస్తారు కాబట్టి.
ఎవరు ఏ ఫెయిల్ చేయలే, ఫెయిల్ ఎక్కడ చేసిండు? జబర్దస్త్ క్వాలిటీ అది. ఫెయిల్ సంచాలక అనవసరంగా ఆమె బ్లేమ్ చేసింది వాడిని.
ఉమ్.
బ్లేమ్ చేసే వరకు ఏంది, ఆడియన్స్లో పోయి ఆడియన్స్ అందరు చూస్తాం కదా, 1 అవర్ చూడకుండా మ్యాక్సిమంగా లైవ్ చూసే వాళ్ళతోటే ఎక్కువ అదవుతుంది.
అవును అవునవును.
ఇంకొకటి ఏంటంటే మధ్యలో ఆమె ఏం చేసిందంటే వీళ్ళు ముగ్గురు నిఖిలును వీళ్ళు మాట్లాడుకుంటాను, మాట్లాడుకునేటప్పుడు వాడు ఏంద్ర వాడిని మన దాంట్లో కలపక వాడిని లెక్కింది అన్నట్టు మాట్లాడింది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
దాంట్లో పెద్ద దెబ్బ తగిలింది.
ఓకే.
అది పెద్ద షాక్. అది మేమే షాక్ అయిపోయినామా, ఏంది అట్లా మాట్లాడుతుంది, ఇది ఆట ఆడేందుకు వచ్చిందా దేనికి వచ్చిందని కదా.
ఉమ్. ఓకే.
ఎందుకంటే మాకు క్లోజ్ ఉన్నంతటి మనం అట్లా మాట్లాడినప్పుడు ఎట్లా బాధ అనిపించదా? వాడు ఏంద్ర వాడిని మీద కలపకు వాడిని లెక్కేందని అన్నప్పుడు ఏందన్నట్టు ఒక ఆడామె ఉండి అట్లా మాట్లాడుతుందా?
అవునవును. ఉమ్. ఉమ్. అంటే నబీల్ని ఎదిరించినందుకే బయటకు వచ్చిందంటారా?
అట్లా లేదు.
ఉమ్.
ఆడియన్స్ నబీల్ ఎదిరించిన, నబీల్ ఏం చేసిండు, నబీల్ ఏం చేయలేడు కదా ఆడ.
కానీ నెగిటివ్ అయ్యింది. ఉమ్, ఉమ్.
నబీల్ తోటి ఏమున్నది, అంతా ఆట అంతా బయటనే ఉంటుంది. వాళ్ళు లోపల ఆడుకుంటారు, లోపల ఆడుకుంటే బయట బాల్ పడ్డాక బాల్ అందుకొని పెట్టాడు వేరేడు ఉంటాడు కదా.
ఉమ్. ఓకే.
మళ్ళీ బాల్ ఎంపైర్ మళ్ళీ బాల్ కొత్త బాల్ తెప్పించుకోవాల్సిందే కదా.
ఉమ్. లోపల మనం చేసే బిహేవియరే బయట నువ్వు ఉండాలా లోపల బయటకు వచ్చేయాలనేది డిసైడ్ చేస్తారు.
అంతే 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 అంతే. అరే 85 years
కానీ ఎవరిది మంచితనం వాళ్ళకే కదా.
ఉమ్. అవును. సో నబీల్ చూసుకుంటే అంటే హౌస్లో ఎలా ఉన్నాడంటే మంచిగా ఉన్న వాళ్ళతో మంచిగా ఉన్నాడు, చెడుగా ఉన్న వాళ్ళకి ఇచ్చేస్తాను అనమాట.
ఎవరిది అవును
అది కూడా ఈ మధ్యన ఒక 2 వీక్స్ అయితే కొంచెం సైలెంట్గా వింటాండ్రు, అందరి మాటలు విని ఏం జరుగుతుంది ఏంటి అని ఫస్ట్ 2 వీక్స్ అలాగే ఉన్నాను.
అవును అవును అవును.
సో సెకండ్ థర్డ్ వీక్ నుండి ఫోర్త్ వీక్ నుండి అయితే గట్టిగా వాయిస్ రైజ్ చేస్తాను అనమాట.
సిక్స్త్ ఫిఫ్త్ సిక్స్త్
వస్తాడు.
సో అంటే బయట కూడా అలాగే ఉంటాడా? సో మనతో మంచిగా ఉన్న వాళ్ళతో మంచిగా.
బయట కూడా మంచి అట్లనే ఉంటాడు. మాతో ఎట్లా ఉంటాడో గేమ్లో కూడా అట్లనే ఉంటాడు వాడు. Same
So super.
అన్నీ
duplicate rules రావు వాడికి, ఒరిజినల్ పీసే అది.
<laughs>
<laughs>
ఒరిజినలే అట్లే.
సో మీకు అంటే మొత్తం టాస్క్ లో చూసుకుంటే ఏ టాస్క్ బాగా నచ్చింది?
వానికి ఏదైతే మన టాస్క్ ఉండే చూడండి, అదేమంటారు, సాక్సులది
కాళ్ళకి సాక్సులదా?
చెంచా.
బాగా ఆడిండండి. అది చాలా ఘోరం, అది చాలా ఘోరం.
అవును
అంటే ఇప్పుడు కాదండి, మనం ఉరికినప్పుడు వెనక పోదా ముంగట్టుకున్నది, దానికి అనవసరంగా అది చేసింది.
అవును
ఎందుకంటే వానికి అక్కడనే టెంప్ట్ అయింది వాడు, టెంప్ట్ అయిన కానీ కాపాడుకున్నాడు, తర్వాత కానీ ఇచ్చేసిండు కదా.
తీసారు. అవును. అవును.
బాగా అక్కడే స్టార్ట్ అయింది ఆట వాడిని.
<laughs> అక్కడి నుంచి స్టార్ట్ అయింది.
ఆ సాక్స్గానే స్టార్ట్ అయింది.
అవును.
వాడు అప్పుడే అన్నాడు, ఇక నా ఆట మొదలు పెడతా ఇక చూసుకొని అన్నాడు కదా. ఆ ఆట కంచెలు ఇక వానికి స్టార్ట్ అయింది.
మీకు నచ్చిన టాస్క్ ఏది?
నాకు నచ్చిన టాస్క్ ఏది మన ఇది వెంట్రుకాయలు ఊడబీకేది ఉండే ఏమంటారు?
అవును.
అది హారిబుల్. అది అసలు ఎంత పెద్ద మొగుడు కూడా దాన్ని కాపాడుకోలేడు, అంతా వాడు
అవును. అవును.
మస్తు జలాన్ బోల్కర్ రోయాస్మే
కాపాడుకున్నాడు. అంటే ఇవన్నీ చేసిండు, బేలుంది అవన్నీ చేసిండు, కానీ ఇది జబర్దస్త్.
అవును.
అది ఊడబీకాలంటే ఇటకెళ్ళి అన్ని దిక్కులు ఊడబీకాలంటే కాని పని అది.
తీయాలి మంట.
మంట.
మంట కదా, మంట.
ఓ.
మళ్ళా మళ్ళా డైరెక్ట్ వచ్చి మంచిగా ఫుర్సత్గా కూర్చున్నాడు.
నాగార్జున గారు కూడా వీక్ లో వచ్చి చెప్పారు కదా, సో చాలా బాగా ఆడావు, అంత ఈజీ కాదు అది అని.
చెప్పండి. అవును అవును, ఈజీ కాదు కదా, కాదు.